అందరికీ నమస్కారం. ప్రపంచంలో భారతీయ వనితను విభిన్నంగా చూపించేది కట్టుబొట్టు. ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో నుదుటిన పెట్టుకునే కుంకుమకు అత్యంత ప్రాధాన్యత ఉంది. స్త్రీ ఐదోతనానికి గుర్తుగా భావిస్తారు ఈ నుదుటిన కుంకుమ. ఈ కాలంలో చాలామంది నుదుటిన బొట్టు పెట్టుకోకపోవటం ట్రెండ్గా ఫీల్ అవుతున్నారు. కానీ నేను చెప్పదలుచుకుంది ఏమిటి అంటే, ఆ నుదుటిన కుంకుమ అంటే ఆ బొట్టు సక్సెస్ని కూడా చూపిస్తుంది మనకి. కాబట్టి నాకు ఒక పుస్తకంలో కనిపించిన మ్యాటర్ని మీకు షేర్ చేయాలని ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. బొట్టు ఏ వేలుతో పెట్టుకుంటే ఏం జరుగుతుంది అంటూ ఆ పుస్తకంలో నాకు ఈ మ్యాటర్ కనిపించింది. చూడండి, బొటన వేలితో పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది, చూపుడు వేలితో పెట్టుకుంటే ముక్తి కలుగుతుంది, కుంకుమను మధ్య వేలితో పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుందట, ఉంగరపు వేలితో పెట్టుకుంటే అన్నానికి ఏ లోటు ఉండదు, చిటికెన వేలితో మాత్రం బొట్టు పెట్టుకోకూడదు అని ఆ పుస్తకంలో కనిపించింది. చూశారు కదా ఫ్రెండ్స్, నాకు తెలిసిన మంచి విషయాలను మన ఛానల్ ద్వారా మీకు షేర్ చేయాలి అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for this opportunity.